ఆ, డానియేల్ గారు ప్రశ్న, సత్య సత్యాన్ని ఎంతోమంది అన్వేషిస్తున్నారు. వారికి సజీవుడైన దేవునిని ఎరుగని వారికి అదృశ్య దేవుడైన దేవునిని నిరూపించుటకు క్రైస్తవునికి కావలసిన లక్షణాలు కొన్ని వివరించండి. పరిశుద్ధుడైన దేవుణ్ణి, పరిశుద్ధతను క్రైస్తవుడు ఎలాగా ఇతరులకు చూపించాలి?
Excellent question. అయితే ఈ ప్రశ్న వినటానికి సరళంగా ఉన్నప్పటికీ చాలా క్లిష్టమైన ప్రశ్న, చాలా కష్టమైన ప్రశ్న కూడా. ప్రయోగాత్మకంగా అంటే ప్రాక్టికల్గా చేసి చూపించేటటువంటి ప్రశ్న, అంత ఈజీ కాదు. ఇకపోతే రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏం చెప్తుంది అని అంటే, సృష్టిని గమనిస్తే, ఆయన చేసిన సృష్టి, అందులో ఉన్న ఆర్డర్, క్రమాన్ని గమనిస్తే సజీవుడైన దేవుడు, సత్యుడైన ఏకదేవుడు, ఒకటే దేవుడు ఉన్నాడు అన్న విషయం సృష్టే మనకు చెప్తుంది అని దేవుని వాక్యం చెబుతోంది. అది న్యాచురలీ గాడ్ డిక్లేరింగ్ హిమ్సెల్ఫ్. దేవుడు సృష్టిలో నుండి మనతో మాట్లాడేటటువంటి పద్ధతి, ఇది ఒక పద్ధతి. రెండవది స్పెషల్ రెవల్యూషన్, లేకపోతే బైబిల్ గ్రంథము ద్వారా ఆయన మాట్లాడతాడు, తన ఉనికిని చాటుకుంటాడు. ఇన్ the beginning God, ఆది యందు దేవుడు అని మొదలు పెడుతుంది బైబిల్. బైబిల్ దేవుణ్ణి నిరూపించదు, ప్రకటిస్తుంది. మన పని కూడా ప్రకటించటమే. ఆ ప్రకటనే నిరూపణ అవుతుంది తర్వాత. మనం ప్రకటించాలి. ఇది రెండవ పద్ధతి. మూడవది logical thinking that leads to logos. Logos అంటే వాక్యం, ఆది యందు వాక్యము, లోగోస్ అన్న పదం అక్కడ వారు. నీ ఆలోచన, నీ ఇన్క్విజిటివ్ క్వశ్చనింగ్ మంచిగా ప్రతి దానికి ఒక ప్రశ్న రూపంలో దాన్ని అర్థం చేసుకోవటానికి అర్థం చేసుకుంటూ నీ ప్రశ్నలు నువ్వు ఎవరికైతే యేసును లేకపోతే ఎవరికైతే దేవుణ్ణి పరిచయం చేయాలనుకుంటున్నాయో అనుకుంటున్నారో వారి మనసుల్లో వాక్యం వైపుకు ఆకర్షింపబడేటట్లుగా మిమ్మల్ని మీరు తర్బీదు చేసుకోవాలి. ఇది మూడవ పద్ధతి. నాలుగవ పద్ధతి, ఇది దీన్ని ఏమంటారు అని అంటే ప్రీ సపోజిషనల్ అపాలజెటిక్స్ అంటారు. అంటే ప్రతి ఒక్కరూ దేవుని వైపుకు లేకపోతే ఇలాంటి ప్రశ్నలలోనికి వచ్చేవారు ప్రతి ఒక్కరూ కూడా పూర్వాభాస లేకపోతే ఏదో ఒక పూర్వం త ముందే నిర్ణయించుకున్నటువంటి ఒక భావజాలంతో వస్తారు. క్లీన్ స్లేట్, తెల్లటి కాగితం లాంటి హృదయంతో ఎవరూ రారు ఇలాంటి చర్చలకి, ఇలాంటి ఇలా ప్రజలు ఇలా తెలుసుకోవటానికి ఎవరూ రారు. ఏదో ఒక రకంగా వారి ఇంట్లో వారు పెంచిన పద్ధతిలోనే వారు ఆ వారి ప్రపంచ దృక్పథం ఉంటుంది, ఆ దృక్పథంలోనే వస్తారు. వారి దృక్పథాన్ని అర్థం చేసుకుని మీ దృక్పథం అనగా బైబిల్ గ్రంథం చెప్పేటటువంటి సత్యము అనే దృక్పథాన్ని వారికి విడమరిచి చెప్పగలగాలి.
దానికి మూడు నిమిషాల్లో చెప్తాను, ఐదు నిమిషాల్లో చెప్తాను, ఇరవై సెకండ్లలో చెప్తాను, ఈ ఫార్ములాలో చెప్తాను అనే ఏ యంత్రము, తంత్రము, మంత్రము లేదు. దానికి ఒకే ఒక్క మార్గం, దాన్నే రిలేషన్షిప్ లేకపోతే సంబంధము, ఫ్రెండ్షిప్ అంటారు. పర్సనల్ ఎవాంజలిజం, వ్యక్తిగతంగా సువార్తీకరణ చేయటం. నీ జీవితమే ఒక ఇన్ఫ్లుయెన్షియల్ ఇవాంజలిస్ట్గా ఉండాలి. నీ జీవితం ఒకరి జీవితంలో ప్రభావం చూపేటటువంటి నడిచే పత్రికగా ఉండాలి. అలాంటి జీవితం వల్లనే మనం ప్రజలను గెలుచుకోగలుగుతాం. ఆర్గ్యుమెంట్స్ వల్ల, తార్కికమైనటువంటి వాదనల వల్ల ప్రజల జీవితంలో ప్రభావం తప్పకుండా మీరు చూపగలుగుతారు. కానీ ఆ ప్ర ఆ ఆర్గ్యుమెంట్స్ లేకపోతే ఆ వాదనలు మనిషిని గెలుచుకోవటానికి కాకుండా వాదన గెలవటానికి అయితే మనిషిని కోల్పోతారు. మళ్ళీ చెప్పనా, మీరు చేసే వాదన మనిషిని గెలుచుకోవటానికి కాకుండా కేవలం వాదన గెలవటానికి అయితే మనిషిని కోల్పోతారు. వాదన గెలుస్తారు, మనిషిని కోల్పోతారు. అలా వద్దు. సౌమ్యంగా, తగ్గింపుతో, అవతలి వ్యక్తిని గౌరవిస్తూ, తన మాటలను గౌరవిస్తూ, తనకు క్రీస్తు సారూప్యతను మీ జీవితంలో నుంచి చూపిస్తూ, సమయం, క్వాలిటీ సమయం, నాణ్యమైనటువంటి సమయాన్ని ఆ వ్యక్తికి, ఆ కుటుంబం పట్ల కేటాయించి వారిని శిష్యత్వంలోనికి నడపాలి. అదే ఇలాంటి పెద్దలు చేస్తున్న పని. ఇలాంటి పెద్దలు కొన్ని సంవత్సరాలు మన జీవితాల్లో వాళ్ళు, వారి కుటుంబాలు పెట్టుబడిగా వారి సమయాన్ని పెట్టి శిష్యత్వంలోనికి నడిపించారు కాబట్టే ఇంతమంది ఈరోజు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఈయన నిలబడుకొని గట్టిగా దాన్ని ఏమంటారు, బల్లగుద్దే ప్రసంగం ఒక నాలుగైదు చేసేసి తర్వాత కనిపించకుండా మళ్ళీ ఒక ఒక రోజు వచ్చి మళ్ళీ నాలుగైదు ప్రసంగాలు చేసేసి వెళ్ళిపోతే ఎవరిని వస్తారా అనుకుంటారు. అలా కాదు. మనం పెట్టే ఎలా దేవుణ్ణి పరిచయం చేయాలి? సంబంధాలు, స్నేహం, ఉప్పు వేసినట్టుండే మాటలు, క్రీస్తుని గురించిన సత్యం భయంతో చెప్పటం, నిన్ను ఎలా ఎక్కడ కోల్పోతానో, నేను మళ్ళీ నా ప్రభువుకు లెక్క చెప్పాలి కదా అన్న ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసే పరిచర్య. అలాంటి పరిచర్య మనం చేస్తే ప్రభు తెలుసుకుంటారు.